శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ గోదాదేవ్యే నమః. శ్రీరంగనాథాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసి కాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం.
మనం ఈరోజు గోదాదేవి గురించి, dhanurmasam గురించి మాట్లాడుకోబోతున్నాం. అసలు ఈ ధనుర్మాసానికి ఇంత విశిష్టత ఎందుకు వచ్చింది? ధనుర్మాస విశిష్టత ఏంటి?
dhanurmasam విశిష్టత గురించి చెప్పాలి అంటే చాలా పెద్ద కథే ఉంది. మనకి మామూలుగా అయితే భగవద్గీతలో శ్లోకం తెలుసు, మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తారు.
యా.
కానీ అది ఎందుకు చెప్తారు? ఎందుకని మార్గశీర్ష మాసం అనే చెప్పారు? కార్తీక మాసం ఇంకో మాసం చెప్పొచ్చు కదా. అంటే మనకి తెలుసు, దేవతలకి మన యొక్క ఆరు నెలల పగటి కాలం వాళ్ళకొక రోజు, ఆరు నెలల రాత్రి కాలం. ఆ విషయాలు మనకి తెలుసు. ఉత్తరాయణ పుణ్యకాలం, దక్షిణాయన పుణ్యకాలం.
ఎస్.
మనకు ఆరు నెలల దక్షిణాయన పుణ్యకాలం ఉంటుంది, ఆరు నెలల ఉత్తరాయణ పుణ్యకాలం ఉంటుంది. ఈ ఉత్తరాయణ దక్షిణాయన పుణ్యకాలాల మధ్యలో ఉన్న సంధి కాలమే ఈ మార్గశీర్ష మాసం.
ఓకే.
మనకి పగలు తెల్లవారడానికి రాత్రికి మధ్యలో బ్రాహ్మీ ముహూర్తం ఎలాగా అట్లాంటి రోజు అన్నమాట.
అవును.
అట్లా ఈ నెల మొత్తం బ్రాహ్మీ ముహూర్తమే.
ఓకే.
మనకి ఏ వ్రతం చేసినా, పూజ చేసినా, చదువు చదువుకున్నా, ఒక మంత్రజపం ఫలించాలి అన్నా, చదువులో మంచిగా మనకి మెమరీ పవర్ ఇప్పుడు అందరికీ లేనిది అదే కదా. అవన్నీ సాధించాలి అంటే ఖచ్చితంగా అందరూ కూడా బ్రాహ్మీ ముహూర్తంలోనే లేచి చదవాల్సి ఉంటుంది. జపం కూడా ఏదైనా అంతే.
అవును.
మరి ఈ నెలంతా బ్రాహ్మీ ముహూర్తం అయినప్పుడు ఈ నెలంతా మనం ఏం చేసుకున్నా కూడా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. పగలు విడిగా చదివిన దానికి బ్రాహ్మీ ముహూర్తంలో చదివిన దానికి మీకు బాగా గుర్తుండే భాగం ఎక్కువ ఉంటుంది.
అవును.
మామూలుగా మీరు గంటలు గంటలు చదివింది బ్రాహ్మీ ముహూర్తంలో ఒక అరగంట చదివితే చాలు, అంతే కదా, అలా ఉండిపోతుంది కూడా.
అవును.
అందుచేత ఈ విశిష్టత అందుకొచ్చింది అనమాట. ధనుర్మాసంలో మీరు ఏ కార్యం చెయ్యండి, అది పుణ్యకార్యమో చదువుకుంటారో, జపం చేసుకుంటారో, మీరు కొత్త కొత్త ఏదో ప్రారంభించుకుంటారో, ఏదన్నా చేయండి, విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ప్రత్యేకించి ఈ ధనుర్మాసానికి అందుకని చెప్పి కృష్ణ పరమాత్మ మాసానం మార్గశీర్షోహం అన్నారు. ధనుర్మాసానికి ఉన్న విశిష్టత అది.